ప్రధానంగా ఒకటి ఉంది, నేనే కాదు అందరం కూడా కొంచెం షాక్లు ఉన్నాం. 2-3 డేస్ బిఫోర్ కూడా కలవడం జరిగింది. అక్కడ హరీష్ రావు గారి ఇంటి దగ్గర మొన్ననే అందరిని కూడా కలిసినారు. అందరం కూడా అదే ఫీల్ అవుతున్నాం. సడన్గా ఏమైందా అని ఇంకా డాక్టర్స్తోనే మాట్లాడాలని అనుకుంటా ఉన్నాము. చాలా చాలా గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళమండి. గంటలు గంటలు ఉద్యమం సందర్భంలో కూడా పాటలు రాయడం కానీ, ఆయన నది నది అనేటటువంటి పాట రాయాలని ఆయనకు ఒక పెద్ద డ్రీమ్ ఉండే. అనేక దేశాల్లో నదులు, నదుల పుట్టుబడిని, పుట్టుకను స్టడీ చేస్తూ తిరుగుతూ ఉండే. అది దాని మీద కూడా చాలా గంటలు గంటలు తరబడి డిస్కస్ చేశాము. చాలా అనుబంధం ఉంది. అన్ఫార్చునేట్ అండి, రియల్లీ అన్ఫార్చునేట్. తెలంగాణకు మాత్రం ఇది తీరని లోటు. Thank you. Okay, thank you. ప్రధానంగా ఒకటి ఉంది, నేనే కాదు అందరం కూడా కొంచెం షాక్లు ఉన్నాం. 2-3 డేస్ బిఫోర్ కూడా కలవడం జరిగింది. అక్కడ హరీష్ రావు గారి ఇంటి దగ్గర మొన్ననే అందరిని కూడా కలిసినారు. అందరం కూడా అదే ఫీల్ అవుతున్నాం. సడన్గా ఏమైందా అని ఇంకా డాక్టర్స్తోనే మాట్లాడాలని అనుకుంటా ఉన్నాము. చాలా చాలా గంటలు గంటలు మాట్లాడుకునే వాళ్ళమండి. గంటలు గంటలు ఉద్యమం సందర్భంలో కూడా పాటలు రాయడం కానీ, ఆయన నది నది అనేటటువంటి పాట రాయాలని ఆయనకు ఒక పెద్ద డ్రీమ్ ఉండే. అనేక దేశాల్లో నదులు, నదుల పుట్టుబడిని, పుట్టుకను స్టడీ చేస్తూ తిరుగుతూ ఉండే. అది దాని మీద కూడా చాలా గంటలు గంటలు తరబడి డిస్కస్ చేశాము. చాలా అనుబంధం ఉంది. అన్ఫార్చునేట్ అండి, రియల్లీ అన్ఫార్చునేట్. తెలంగాణకు మాత్రం ఇది తీరని లోటు. Thank you. Okay, thank you.